ఎర్రచందనం సాగు కోసం బ్యాంకులు లోన్ ఇచ్చే అవకాశాలు ఇప్పుడేమైనా ఉన్నాయా?
అగ్రికల్చర్ ల్యాండ్స్కి మనం
మన సొంత డబ్బులుండి మనం ఒక ఎకరాన్ని కొనుక్కోగలిగితే మీలాంటి కంపెనీస్ వచ్చి they will take care of it, maintain it till 15 years అంటారు.
నో నో నో, అది కరెక్ట్ కాదు.
అందుకనే అంటే బోల్డన్ని లాభాలు ఉన్నాయి కాబట్టే ఎర్రచందనంకి డిమాండ్ రేట్ కూడా అంతే ఎక్కువ ఉంటుంది.
ఎస్, ఎందుకంటే సప్లై తక్కువ ఉంది, డిమాండ్ ఎక్కువ ఉంది.
మీరన్నట్టు ఎర్రచందనము ఎక్కడో ఆంధ్రాలో దొరుకుతుంది. ఎర్రచందనం సాగు కోసం బ్యాంకులు లోన్ ఇచ్చే అవకాశాలు ఇప్పుడేమైనా ఉన్నాయంటే ఇప్పుడే start అవుతుంది కాబట్టి.
No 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 way. Banks అనేటువంటి లోన్స్ ఇవ్వండి ఈ అగ్రికల్చర్ ల్యాండ్స్కి.
హ్మ్.
మనం అగ్రికల్చరే చేస్తున్నాము.
హ్మ్.
It is farming is nothing but agriculture. Instead of growing some other plant, we are going with red sandalwood.
హ్మ్.
ఎర్రచందనం పెడుతున్నాం కాబట్టి మనకి ఏం బ్యాంక్స్ ఏమి ఇవ్వండి.
సో మన సొంత డబ్బులుండి మనం ఒక ఎకరాన్ని కొనుక్కోగలిగితే, అందులో ఎర్రచందనం చెట్లు పెట్టుకోగలిగితే మీలాంటి కంపెనీస్ వచ్చి they will take care of it, maintain it till 15 years అంటారు.
నో నో నో, అది కరెక్ట్ కాదు. మీరు అనే పాయింట్ ఏంటంటే మీరు మీ ల్యాండ్లో ఉంటే మీరు చేసుకోవచ్చండి, కానీ ఏంటంటే మీకు అంత ఓపిక, ఎక్స్పర్టైజ్ అనేది ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేపు మీరు అమ్మాలన్నా కానీ మీరు వెండర్స్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. ఓకే, కాబట్టి మేమేం చేస్తున్నాము, ఇన్వెస్టర్స్కి మేమే ల్యాండ్ కొని మేమే మెయింటైన్ చేసి రిటర్న్స్ ఇస్తాం.
Okay.
It's easy to buy from us.
హ్మ్. ల్యాండ్ కూడా మీ దగ్గర నుంచే తీసుకోవాలి. హ్మ్.
మేమే ల్యాండ్ తీసుకుంటామండి, సూటబుల్ ల్యాండ్ మేము తీసుకుంటాము.
హ్మ్.
కంపెనీ మీకు రిజిస్ట్రేషన్ చేస్తుంది, మీకు మొక్కలు అనేటి అందులో పెట్టడం జరుగుద్ది. ఓకే, దాన్ని మెయింటైన్ చేయడం మేమే చేస్తాము.
హ్మ్.
దాన్ని ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి కూడా మేము ఇన్ఫామ్ చేస్తాము.
ఓకే.
రిజిస్ట్రేషన్లో మొక్కలను కూడా రిజిస్ట్రేషన్ చేస్తాము. మీరు ఎప్పుడైనా రావచ్చు, మా సైట్లో చూడొచ్చు.
హ్మ్. హ్మ్.
మీరు ఒక ఎవ్రీ 3 months మీకు అప్డేట్స్ కూడా పంపిస్తుంటాము.
హ్మ్.
ఓకే, మా దగ్గర సర్వీస్ కూడా బాగుంటుంది, మీకు ఫ్యూచర్ బాగుంటుంది. Better join hands with us.
Done.
ఇంకొకటి ఏంటంటే ఎర్రచందనం ద్వారా ప్రోడక్ట్స్ కూడా తయారు చేయవచ్చు.
హ్మ్. హ్మ్.
ఎర్రచందనం దుంగలుగా చేసి అమ్మాలంటే కట్ చేయాలన్నప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకోవాలి, రెవెన్యూ డిపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకోవాలి. ఓకే, అప్పుడు వాళ్ళు వచ్చి ఇన్స్పెక్ట్ చేసి వాళ్ళ సమక్షంలో మనం చేయాల్సి ఉంటుంది. వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తారు, ఎస్ ఇది సో సో ల్యాండ్లో ఉంది, this is private land, మేము సర్టిఫై చేసాం, ఇస్తాం. అప్పుడు principal chief conservator of forest నుంచి అప్రూవల్ తీసుకోవచ్చు, మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు.
కానీ ఇది కనుక మీలాంటి వాళ్ళకి నేను గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే, ఒక దుంగను, ఒక వుడ్ నేను ఇవ్వాలనుకున్నప్పుడు ఏంటంటే మీరు కూడా ఎవరి దగ్గర తీసుకుంటున్నారో వాళ్ళ దగ్గర నుంచి రిసీట్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది.
హ్మ్.
అవి ఉంటేనే నేను మీకు ఇచ్చినప్పుడు కూడా ఎవరికి ఇస్తున్నానని చెప్పి కూడా పలానా వాళ్ళకి ఇస్తున్నాను నేను ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేయాల్సి ఉంటుంది, రెవెన్యూకి ఇన్ఫార్మ్ చేయాల్సి ఉంటుంది. దీని మీద ట్రాన్స్పరెంట్గా ఉంటేనే మనకి ఇబ్బందులు ఉండవు.
ఓకే.
మళ్ళీ ఏంటంటే ఎర్రచందనం ద్వారా ప్రోడక్ట్స్ కూడా తయారవుతున్నాయి మార్కెట్లో.
హ్మ్.
ఇప్పుడు ఏమవుతున్నాయంటే ఎర్రచందనం నుంచి బై ప్రోడక్ట్స్ చాలా వస్తున్నాయి, కంపెనీస్ కూడా ఎస్టాబ్లిష్ అవుతున్నాయి.
హ్మ్.
ఈ ప్రోడక్ట్స్ బాగా డిమాండ్ ఉన్నది మీకు చైనాలో, జపాన్, దుబాయ్ ఈ ఏరియాలో బాగా డిమాండ్.
హ్మ్.
చైనాలో ప్రతి ఇంట్లో కూడా ఎర్రచందనం ఫర్నిచర్, ఎర్రచందనం అన్నీ ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే ఎర్రచందనం ఇంట్లో ఉంటే అది it's a premium, it's a fortune for them.
premium అని ఫీల్ అవుతారు.
వాళ్ళకి ఏంటంటే ఒక మంచి అదృష్టంలాగా భావిస్తారు అనమాట.
ఓకే. ఓకే.
ఎర్రచందనం ప్రోడక్ట్స్ను మీరు ఎవరికైనా గిఫ్ట్ ఇస్తే మీకేం చేయాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఓన్లీ దొంగలు ఇచ్చినప్పుడు మాత్రమే మీరు రిసిప్ట్ మెయింటైన్ చేసుకోవాల్సి ఉంటుంది.
హ్మ్. ఓకే.
కాబట్టి ఎర్రచందనము అనేది ఒక ఇండస్ట్రీ కాబోతుంది రేపు.
ఫ్యూచర్‌లో.
ఎప్పుడైతే మీకు ఒక ప్రోడక్ట్ అనేది తయారవుతున్నప్పుడు దానికి రిలేటెడ్ ఇండస్ట్రీస్ వస్తాయి. ఇప్పుడు ఎర్రచందనం ఫర్నిచర్ వస్తుంది రేపు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మార్కెట్లో ఎర్రచందనం టీ పౌడర్ ఉంది.
అవును.
ఓకే, ఇప్పుడు ఎర్రచందనం మాలలు ఉన్నాయి, ఎర్రచందనము విగ్రహాలు, దేవుడి విగ్రహం.
సో, వేరియస్ ప్రొడక్ట్స్ అనేవి ఉన్నాయి.
ఎస్, అవి దానికి లేదు.
ప్రోడక్ట్ రూపంలో ఇస్తే ప్రాబ్లమ్ లేదు గానీ, ఆ దుంగల రూపంలో, లాగ్ రూపంలో ఇస్తేనే
లాగ్ రూపంలో ఇస్తుందంటే మీరు డెఫినెట్గా ఎవరి దగ్గర అయితే ఎవరి దగ్గర ఇస్తున్నారో ఆ వెండర్ దగ్గర తీసుకోవాలి, లైసెన్స్డ్ వెండర్ దగ్గర తీసుకోవాలి.
పర్మిషన్ తీసుకోవాలి.
ఆ లైసెన్స్డ్ వెండర్ కూడా మీకు రిసీట్ ఇవ్వాల్సి ఉంటుంది.
ఓకే.
ఆ జాగ్రత్తగా పెట్టుకోవాలి.
ఓకే.
ఇప్పుడు for example when you buy a gold, మీరు గోల్డ్ కొన్నారు ఒక 20 తులాలు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వచ్చారు, ఇది ఎక్కడిది గోల్డ్ అంటారు, రిసీట్ చూపెట్టాలి కదా,
హ్మ్. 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 డెఫినెట్‌లీ.
లేకపోతే సీజ్ చేస్తారు.
హ్మ్.
Similarly you should maintain all the receipts.
Okay.
ఎర్రచందనము ద్వారా కూడా ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.
హ్మ్.
ఎందుకంటే దీన్ని న్యూక్లియర్ రియాక్టర్స్లో కూడా వాడతారు.
ఓకే.
న్యూక్లియర్ రియాక్టర్స్లో ఏంటంటే ఎలక్ట్రాన్, ప్రోటాన్, న్యూట్రాన్ అది స్పీడ్ ఎప్పుడైతే తిరుగుతుంటుందో, తిరిగినప్పుడు దాని ద్వారా ఎనర్జీ రిలేట్ అవుతుంది.
సో, అందుకనే అంటే బోలెడన్ని లాభాలున్నాయి కాబట్టే ఎర్రచందనంకి డిమాండ్ రేట్ కూడా అంతే ఎక్కువుంటుంది.
ఎస్, ఎందుకంటే సప్లై తక్కువ ఉంది, డిమాండ్ ఎక్కువ ఉంది.
అవును.
మీరు ఇంకా ఫార్మస్యూటికల్ కంపెనీస్లో వాడతారు, కాస్మోటిక్స్లో వాడతారు.
హ్మ్. హ్మ్.
తర్వాత మీకు హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మీరు ఎర్రచందనం పౌడర్ని కనుక మీరు తీసుకుంటే, డాక్టర్ మంతెన సత్యనారాయణరాజు గారు కూడా దీన్ని రికమెండ్ చేయడం జరిగింది.
హ్మ్.
మీకు లోపల ఉన్నటువంటి బాడీలో ఉన్న డిటాక్సిఫై కూడా అవుతుంది.
హ్మ్.
ఇలాంటి many varieties pharmaceuticals, Ayurveda, exports, furniture, there are so many things are coming up.
హ్మ్. So, ఇప్పుడు డిమాండ్ ఎక్కువుంది. సప్లై తక్కువుంది కదా! ఇన్ ఫ్యూచర్ ఒక 10-15 ఇయర్స్‌లో సప్లై అనేది పెరుగుతుందంటారా?
సప్లై పెరగడం అనేది డిమాండ్ తగ్గ పెరగడం అనేది కాదండి, it's not possible.
హ్మ్.
ఎందుకంటే డిమాండ్ చాలా ఉంది, మనకు అది పండేదే తక్కువ, ఫారెస్ట్లో అసలు లేదు, కాబట్టి గవర్నమెంట్ ఎంకరేజ్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
నేను చెప్పేది ఏంటంటే వ్యూవర్స్కి, మీరు ఎర్రచందనంలో 100% సాటిస్ఫై అయ్యే విధంగా ఇన్వెస్ట్ చేయిస్తాం నేను. మీరు రండి మా దగ్గరికి, డిస్క్రిప్షన్లో నెంబర్కి ఫోన్ చేయండి. మీకున్న మిత్స్ ఏమైనా ఉంటే, మిత్స్ అనేవి ఏంటంటే మీకు 6 కోట్లు వస్తాయి, అపోహలు ఎన్నో వస్తాయి అనేది నమ్మకండి.
అపోహలు. హ్మ్.
ఒక రిలయబుల్ కంపెనీని చూసుకోండి. ఆ రిలయబుల్ కంపెనీ ఏంటో యాజ్ అ వికిరియల్ సీఈఓగా నేను గైడ్ చేస్తాను.
హ్మ్.
మీరు మా దగ్గర రండి, we will verify it, we will see that me interest protect చేస్తాము, మీ ఇన్వెస్ట్మెంట్ కూడా గ్రోత్ అయ్యే విధంగా మేము చూసుకుంటాం.
ఓకే. డన్. సో, ఇప్పుడు ఏదైనా ఒక ల్యాండ్ కొనాలనుకున్నా, ఒక పొలం కొనాలనుకున్నా ఉన్న ఊర్లో కొంటే బెటరు. పక్కనే ఉంటే చూసుకోవచ్చు అనుకుంటారు.
Right
but మీరన్నట్టు ఎర్రచందనము ఎక్కడో ఆంధ్రాలో దొరుకుతుంది. హైదరాబాద్ వాళ్ళు కానీ, వరంగల్ వాళ్ళు కానీ ఒక 200, 300, 400 kilometers travel చేయాలి.
right
అక్కడ ఎవరు కబ్జా చేస్తారు ఏంటి అన్న ఒక క్వెషన్, డౌట్ చాలామంది మీ దగ్గర వచ్చి అరైజ్ చేసుంటారు.
right
so, దానికి మీరిచ్చే సమాధానం ఏంటి?
very good question అండి. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ అనేది ఎలా ఉంటుందంటే, నేను ఒక అడ్వైజరీ ఫామ్ వికిరియల్ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను అడ్వైజ్ చేసేది ఎవరికైనా ఏంటంటే, మనకు సేఫ్టీ, సెక్యూరిటీ, రిటర్న్స్ ఈ మూడే చూస్తాం కదండి మనం ఎక్కడైనా.
హ్మ్.
మనం బ్యాంక్లో ఎందుకు డబ్బు పెట్టుకుంటాము? డబ్బు సేఫ్గా ఉంటుంది.
హ్మ్.
మ్యూచువల్ ఫండ్స్లో ఎందుకు పెడతాము? పెద్ద పెద్ద కంపెనీలకు వాళ్ళు ఇన్వెస్ట్ చేసి వచ్చే లాభంలో మనకు కొంత ఇస్తారని.
అవును.
గోల్డ్ ఎందుకు పెడతాము? ఎంబడే దాని మీద లోన్ ఇస్తారు, తర్వాత దాన్ని ఎప్పుడైనా మనం బ్యాంక్లో పెట్టి లోన్ తీసుకోవచ్చు అనుకుంటాం.
హ్మ్.
రియల్ ఎస్టేట్లో ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తాము?
హ్మ్.
రియల్ ఎస్టేట్లో మీరు ఒక ఇల్లు కొనుక్కుంటున్నారు, ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తాము? మీకున్నటువంటి ఏరియాలో ఒక మంచి రిపీటెడ్ బిల్డరు, ఆయన ట్రాక్ చూసుకుంటాము, కరెక్ట్గా అప్రూవల్స్ ఉన్నాయా, లోన్స్ ఉన్నాయా, అన్నీ వెరిఫై చేసి చేస్తాం కదా. That's what Wikireal is doing every day.
హ్మ్. అవును.
మీకు ల్యాండ్ కొన్నప్పుడు ఏం చేస్తాము? అది ఎందుకు కొనాలి ల్యాండ్? వ్యవసాయం చేసుకుంటానికి కొనాలి, అంతే కదా. ఆ వ్యవసాయం అనేది ఈ రోజుల్లో చేసే పరిస్థితుల్లో లేరు కదా.
హ్మ్. హ్మ్.
కాబట్టి మీకు దూరం అనేది కాదండి. ఇప్పుడు people are buying in Dubai.
హ్మ్. హ్మ్. అవును.
Yes, people are investing in Dubai. దుబాయ్లో ఏంటి మీకు బెనిఫిట్స్ ఉన్నాయి.
హ్మ్.
అక్కడ ఏంటి, bank rate of interest is 4%, 4.5%. మీరు రెంట్కి ఇస్తే 9% వస్తుంది అక్కడ. కాబట్టి people are buying in Dubai. Dubai ఎక్కడ ఉందండి?
హ్మ్.
ఫ్లైట్లో పోతే మూడు గంటల్లో పోతున్నాం.
వేరే
ఇక్కడ నుంచి ఎక్కితే ఢిల్లీ 2 గంటల్లో పోతున్నాం. ఇప్పుడు గోవాలో కొంటున్నారు, గోవా చుట్టుపక్కల కొంటున్నారు ఫామ్ ల్యాండ్స్, మైసూర్ కొంటున్నారు, ఊటీ కొంటున్నారు, కొడైకెనాల్ కొంటున్నారు, కేరళలో కొంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అనేది ఏంటంటేనండి, మీ మిత్ని, మీ మైండ్లో ఉన్న బ్లాక్ని తీసేయండి.
ఓకే.
దూరం అనేది లేదండి. మీకు సేఫ్టీ, సెక్యూరిటీ, రిటర్న్స్ ఈ 3 పాయింట్లు కరెక్ట్గా ఉంటే కొనండి.
హ్మ్.
అది మేము ఇస్తున్నందుకు మేము కొనమంటున్నాం. That's what we are saying.
హ్మ్.
మీరు ఎర్రచందనము మిగతా వాళ్ళు చెప్పేటువంటి మాటలు నమ్మకండి. ఇది చాలా కేర్ఫుల్గా అసెస్ చేయండి. మీరు అనుకున్నట్టుగా కోట్లేమి ఇందులో రావు, బట్ అది రావచ్చు in future course of time. కాకపోతే ఏంటంటే మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి 4 to 5 times or 6 times is 100% assured. కాబట్టి మీరు డిస్క్రిప్షన్లో నెంబర్కి ఫోన్ చేయండి. We will guide you properly. I encourage you to మీరు రెడ్ శాండల్ కొనాలని నేను అడ్వైజ్ చేస్తున్నాను. మీరు thank you so much అండి.
Okay, thank you so much Raghunath Reddy garu.
Right.
Thanks a lot.